పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. సో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ, మోదీ ఇద్దరు పోటీ పడుతున్నారు. ఎవరైతే బాగుంటుందని అనుకుంటున్నారు?
Modi sir madam.
Okay, అంటే మోదీనే ఎందుకు
అన్ని మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి కావాలి.
కావాలని అనుకుంటున్నారు?
కాను.
సో మన దగ్గరకు వచ్చేసరికి మల్కాజ్గిరి నియోజకవర్గానికి వచ్చేసరికి మనకి ఇక్కడ ఈటల రాజేందర్, మల్కా కొమరయ్య, విజయ్ సురానా ముగ్గురు అభ్యర్థులు టికెట్ కావాలని ఆశిస్తున్నారు. సో ఈ ముగ్గురులో ఎవరికి వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు? టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది?
విజయ సురానంద.
విజయ్ సురానా. విజయ్ సురానాని ఎక్కడైనా చూసారా మీరు?
చూసినాం.
చూసినారు. ఓకే, ఏమైనా హెల్ప్ ఏమైనా చేశారా ఇంతకు ముందు? ఏదైనా సేవా కార్యక్రమాలు చేయడం ఎక్కడైనా చూసారు?
చేసిండు చేసిండు చూసినాం.
చూసినారు. ఓకే, ఎవరికైనా డబ్బు సహాయం కానీ ఇలాంటివి ఏమైనా చూసారా?
చూసినాం.
చూసినారు. సో టికెట్ ఆయనకే ఇవ్వాలని అనుకుంటున్నారు.
ఆయనకే ఇవ్వాలని అనుకుంటున్నాం.
ఇస్తే మరి ఇక్కడ ఆయన అందరికీ తెలుగు అయినా కాదు, అవునా? సో మరి సేవా కార్యక్రమాలు చేస్తారని అనుకుంటున్నాం.
చేస్తాడు చేస్తాడు నమ్మకం మాకు.
చేస్తారు. ఎలా నమ్మకం? ఎలా నమ్మకం?
నమ్మకం.
ఎవరికైనా హెల్ప్ చేయడం మీరు చూసారా?
చూసినాం, ఇక్కడ చాలా మంది చూసినాం.
చాలా మంది చూస్తున్నారు.